రైతుల దగ్గర కూడా ఒక చిన్న సమస్య, ఈ సంవత్సరం మొత్తం సీజన్లో పూర్తిగా పట్టించుకోకుండా చివర్లో వచ్చే టైంకి, అంటే ఇక పూత వచ్చే టైంకి వాళ్ళు చేసుకుంటారు మామూలుగా. దానికి ముందు కొంచెం ప్రూనింగ్ కానీ వీటికి సంబంధించిన ఇవి చేయకపోవడం వల్ల కూడా ఈ సమస్యలు వచ్చే అవకాశం ఉందా? పూత పింద రాలిపోయి?
తప్పకుండా అండి, మీరు చాలా మంచి ప్రశ్న చేశారు. ఇప్పుడు ఫ్లవరింగ్ వచ్చిన తర్వాత నేను ఏం చేయాలని అడిగే బిఫోరు మనకేంటంటే ఈ చీడపీడలు రాకుండానే మనం జాగ్రత్త వహించాలి. నేను ఇంతకుముందు చాలా జాగ్రత్తగా చెప్తున్నప్పుడు చెట్టును బలంగా తయారు చేసుకోవాలి. అదే కాకుండా కూడా మనకి ఈ చీడపీడలు లేకుండా మొదటి నుంచే లేకుండా మనం జాగ్రత్త వహించాలి. అందుకొరకనే మనం ఏంటంటే చెట్టు లోపల ప్రూనింగు, ఎండు పుల్ల తీసేయడం చాలా ముఖ్యమైనది. ఎత్తు బాగా పెరిగినా కానీ మనకేమవుతుందంటే రైతులకి ఈ మందులు కొట్టడం కానీ లేకపోతే కాయలు తెంపడం కానీ ఇవన్నీ కూడా చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. కాబట్టి మామిడి తోట రైతాంగానికి ఏంటంటే మనం బాగా ఎత్తు పెరిగిన చెట్లలో కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి ఎత్తు తగ్గించుకోవడం, అదే కాకుండా కూడా ప్రూనింగ్ చేసుకోవడం, ఎండు పుల్ల తీసేయడం, అదే కాకుండా చెట్టు చుట్టూ కూడా మనకి నీట్గా పెట్టుకోవడం. అంటే మనకి ఏంటంటే మంచి క్లీన్ కల్టివేషన్ ఉండాలి. ఉన్నట్టయితే మనం ఈ చీడపీడలను అన్నింటినీ కూడా మనం నివారించుకొని తక్కువ ఖర్చుతోటి ఎక్కువ లాభం పొందేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ జాగ్రత్తలు వహించినట్టయితే మన మామిడి తోటల్లో మంచి దిగుబడులు పొందే అవకాశం ఉందండి.
సార్, మేము ప్రకృతి వ్యవసాయంలో మామిడి సాగు చేస్తున్నాం సార్.
మంచిదండి, చాలా మంచిదండి
సో ఇది వచ్చేసి ఇప్పుడు ఫ్రూట్ డ్రాపింగ్ ఎక్కువ ఉందండి.
సార్.
అది ఫ్రూట్ సెట్ అవ్వట్లేదు, ఫ్రూట్ డ్రాపింగ్ ఎక్కువ ఉంది. రెండు, ఈ నేచురల్ ఫార్మింగ్ లో మేము మామిడికి మామిడికి మధ్యలో మునగ పెట్టాము, అలాగే మల్చింగ్ ఉంది చేనంతా. మీరు చెప్పినట్టు నీట్ గా లేదు. సో ఇట్లా నీట్ గా లేకపోతే ఏమన్నా ప్రాబ్లం అవుతుంది?
ఏమంట
అంటే వాళ్ళ దగ్గర మొత్తం మల్చింగ్ పేరుతో అక్కడ అన్నీ పెట్టేసిండట, నీట్గా లేదు అక్కడ. మా దగ్గర ఏదైనా సమస్య వచ్చావు ఇంతకుముందు మీరు పుల్లలు కానీ ఇవన్నీ ఉండదని.
అంటే ఇప్పుడు మనకి ఏంటంటే మల్చింగ్లో మీరు అంటే ఏ మల్చులు వాడారన్నా చూడండి. ఒకవేళ అంటే గడ్డి లేకపోయినట్టయితే పెద్ద ప్రాబ్లం ఏం కాదండి అది. మీరు అంటే ప్రకృతి వ్యవసాయంలో మీరు చేసినప్పుడు అంటే మీరు అంటే ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే ప్రకృతి వ్యవసాయంలో కూడా మీరు జీవామృతము, ద్రవ జీవామృతము, ఘన జీవామృతము, అదే కాకుండా కూడా చాలా ఇప్పుడు మీరు పచ్చిరొట్టె ఎరువులు అంటే మనం ఏం చెప్తామంటే మామిడి తోట లోపల మనకి ఈ జనం వేసేసుకొని దున్నేసేసి అంటే మీరు ఒకటి ఏంటంటే మనకి పోషక పదార్థాలు మొక్కకు సరిపోతున్నాయా లేదా అన్నది గమనించండి. ఒకవేళ అయితే మీకు ఏమవుతుందంటే మొక్కలో కూడా నాకు ఎన్ని పోషక పదార్థాలు ఉన్నాయని, నేను ఎన్ని కాయలు ఆపుకోవాలన్నది దానిలో ఉండే నిల్వ ఉండేటువంటి కార్బోహైడ్రేట్స్ అంటే దానిలో ఉండేటువంటి నిల్వ ఉండేటువంటి బలాన్ని బట్టి అది నిర్ణయించుకుంటుంది. ఒకవేళ ఇట మీకు అంటే మొక్క లోపల మీరు చాలామంది రైతులు మీరు గమనించవచ్చు, రెండు రకాల మీకు ఫ్రూట్ డ్రాప్ ఉంటుంది. ఒకటి ఏంటంటే పచ్చికాయలు సడన్గా రాలిపోతుంటాయి. అది మనకి ఎప్పుడంటే అది హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉన్నప్పుడు మనకు అది రాలిపోతుంటుంది. అలా కాకుండా మనకి ఏమవుతుందంటే ఒక్కోసారి మనకి పసుపచ్చగా రాలిపోతుంది. అప్పుడు అంటే మనకి ఏంటంటే మనకి అది చెప్తుంది ఏంటంటే మనకి ఈ పసుపచ్చగా ఏంటంటే మనకి పోషక పదార్థాల లోపాల వల్ల జరుగుతుందని. అంటే అది గమనించుకొని పోషక పదార్థాలా లేకపోతే దాన్ని గమనించుకొని దాని ప్రకారం మీరు అంటే మీరు డ్రిప్ ద్వారానో లేకపోతే దేని ద్వారా ఇచ్చినట్టయితే ఈ ద్రవజీవామృతము, ఘనజీవామృతము ఇట్లాంటివి బాగా వేసుకున్నట్టయితే మీరు ఈ అంటే దీన్ని డ్రాప్ను మనం కంట్రోల్ చేసుకునేటువంటి అవకాశం ఉంటుందండి.